మన తెలుగు నూతన సంవత్సరంగా వేడుకలు జరుపుకునేటువంటి ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు సిరిసిల్ల కేంద్రంగా నేతన్నల జీవితాలతో రాజకీయ ఆట ఒకవైపు టిఆర్ఎస్ ఒకవైపు భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది రాష్టంలో మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే అయింది కానీ లేతన్నల పేరు మీద శివ రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్లకు ఉన్నటువంటి హిడన్ ఎజెండా స్నేహితం మేరకు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరికీ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా ఉన్నాం ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని వల్ల గుర్తు చెప్పగలుగుతాం ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం మేము ఈ రోజునటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించడంలో వస్త్ర ప్రపంచం మీద ఇండస్ట్రీ మీద జీఎస్టీ వేయలే పన్నెండు శాతం జీఎస్టీ చేసి దాని తదుపతి అదనంగా అనేక రకాలుగా వాళ్ళను వేధించే విధంగా ప్రయత్నం జరుగుతోంది దాంతో పాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం దాంతో పాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది మహాత్మా గాంధీ బున్కర్ బీమా యోజన రద్దు చేసింది అదేవిధంగా ఐసీఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది ఈరోజు హౌస్ కామ్ వర్క్ షెడ్ కింద చేసినటువంటి కార్యక్రమం అక్కడనే ఉంది కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొంత ఎస్ఐడిపి పేరు మీద స్పెషల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రమోషన్ కింద కొన్ని వేల కోట్ల నిధులు తీసుకొచ్చారు కానీ మన అసమర్థ పార్లమెంటు సభ్యుడు నేను అడుగుతా ఉన్నా పత్తారి దీక్ష చేస్తావు కదా ఆ ఫండ్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఎన్ని పైసలు పోయినాయి తెలంగాణకు ఎన్ని పైసలు తీసుకొచ్చినో చెప్పు మేము పది పత్రికను రిలీజ్ చేస్తాం మేము దేశంలో ఎస్ఐడిపి పథకం కింద ఏ రాష్ట్రానికి ఎన్ని నిందులు వచ్చినాయి ఇంతంత కాదు అంతంత పెద్ద మోటుగా అనేటువంటి లేవు ఇక్కడ ఇండస్ట్రీకి ఏది అని అడుగుతా ఉన్నాం ఆనాడే అసలు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉమ్మడి జిల్లాలో కూడా సిరిసిల్లానే నెంబర్ వన్ విభజన జరిగిన తర్వాత అంతకంటే అత్యంత ప్రాధాన్యత కలిగింది తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కావాలి ఆనాడు మేము చెప్పినాం అందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఇది సిరిసిల్లకు చీకటి దినం రాబోయే కాలంలో దీని ప్రభావం పడుతుందని ఆ రోజు మార్కండే టెంపుల్లా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం మీ అందరు సాక్షిగా వరంగల్కి తీసుకొని పవర్ రూమ్ ఇండస్ట్రీ చూడండి మేము వ్యతిరేకం కాదు కానీ మాకు రావాల్సి ఉండే అనే మాట కోరినాం దాని తర్వాత దేశంలో నలుగు పవర్ రూమ్ క్లస్టర్స్ మెగా ఇండస్ట్రీ శాంక్షన్ వస్తే ఆనాడే కూర తెలంగాణలో సిరిసిల్లకి ఇవ్వాలని ఆనాడు కనీసం నోరెత్తనటువంటి ఇప్పటి పార్లమెంట్ సభ్యుడు ఏ ముఖం పెట్టుకోని రేపు దీక్ష చేస్తానని అడుగుతా ఉన్నా సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి సిరిసిల్ల కూడా తెలుసు కానీ ఇక్కడి పార్లమెంట్ సభ్యుడికి ఎన్నడూ కూడా ఏ అంశ యాంది ప్రొడక్షన్ ఏంది క్వాలిటీ ఏంది ఎక్స్పోర్ట్ ఏంది ఇంపోర్ట్ ఏంది మార్కెటింగ్ ఏంది అనేటువంటి వృత్తిపరమైనటువంటి అంశం కూడా తెలియదు తెలిస్తే ఐజైన్ల ఇక్కడ ఏం అని అడుగుతాను ఇలా శివరాజకీయాలు చేయడానికి కొరకు వాళ్ళకు సంబంధించి కేంద్రం ప్రతిపాదనలు ఇక్కడ నుంచి ఉంటే కూడా ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది యాభై శాతం చర్చ కూడా చాతగారు అటువంటి వ్యక్తులు వీళ్ళు ఇలా అంత లేదా ఇంత లేదా అని మాట్లాడుతున్నటువంటి దీక్ష చేసినటువంటి కేటీఆర్ గారు శాసనసభ్యుడు అయ్యా ఈ పాపం ఎవరిది చేసినామా నువ్వే కదా ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు ఎవరు పెట్టినరు రాజకీయంగా మాకు సపోర్ట్ చేయకపోతే మీ బిల్లులు రావని నిధులను ఆపి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి పేమెంట్ రాదని చెప్పి బ్లాక్మెయిల్ చేసి మీ పార్టీలో కలుపుకొని నియంత్రిత్వంగా వేరించినటువంటి వ్యక్తులు మీరు కాదా ఇలా మేము అడుగుతా ఉన్నా మాకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే కూడా ఎవరి మీదనైనా కక్ష సాధింపు ఆలోచన ఉన్నావా సమస్యలు ఎట్లా పరిష్కరించాలనేది తాపత్రయపడతా ఉన్నా మేమంతా ఇలా ప్రభుత్వం దిగే నాటికి ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు ఉంది అందులో బతుకమ్మ చీరలకు సంబంధించి మూడు వందల యాభై రెండు కోట్ల అప్పు ఎవరి పప్పు మీ పేమెంట్ చేయొద్దా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం నుంచి వస్తున్న క్యారీ ఫలు ఇవన్నీ లెక్కలన్నీ కూడా ఈ పేమెంట్ అంతా కూడా బల రెండు రకాల నుంచి వస్తాయి పైసలు వచ్చిన ఎందుకు చెల్లించాలి ఎవరు ముఖ్యమంత్రి మీ నాయన కాదా ఆనాడు సిరిసిల్ల నేత నాయకులందరినీ ఇంటికి వెలిసి భోజనాన్ని పెట్టి అసలు ఆ కొత్త పెళ్ళైన జంటలకు నక్షత్రాన్ని ఏం నక్షత్రం అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టు చూపెడితే ఇవ్వాల ఆ డైనింగ్ టేబుల్ డిస్కషన్ సంబంధించి ఒక్కటన్న అమలైందా ముఖ్యమంత్రి గారు చూపెడతావా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆనాడు పోయినటువంటి వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు పాప డైనింగ్ టేబుల్గా భోజనం చేసేది సంతోషం ఏడాది ఉంటే దాని తర్వాత పడుతున్నాడు బాధ ఐదు చాలా బాధ వర్మనాతీతం ఇలా ఒకటే మాట మాకు బాధ్యత ఉన్నది ఎవరైతే కొంత రోజు ఇక్కడ మూడు వందల యాభై తొమ్మిది మూడు వందల తొంభై మూడు సంఘాలుంటే నూట ఐదు మాత్రమే పనిచేస్తా ఉన్నాయి మా ఉద్దేశం అన్ని సహకార సంఘాలు మ్యాథ్స్ లేవచ్చు ప్రతి ఒక్కరికి పని చేసే వాళ్ళందరికీ పని చేయాలనే ఆలోచనతో ఉన్నాం ఇలా బతుకమ్మ చీరల విషయం పక్కన పెడితే ఒక మాట మాత్రం మళ్ళీ చెప్తా ఉన్నాం ఎలా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మాకు పని లేదు అనే మాట రాకుండా నేతన్నలకు పనిస్తాం అయ్యో మాకు ఈ పని లేదే అందుకే ఉన్న పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు జీవో నెంబర్ ఒకటి ద్వారా రాష్ట్రంలో అన్ని అవసరాలకు సంబంధించి వస్త్రాలను కొనుగోలు చేయడానికి జీవో తీసుకున్నాం మేమందరం కూడా కలిసి వేరే ఎక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన డిమాండ్ చర్చో అంశం ఇంకొకటి లేదు మేమే అందరం కూడా కలిసి ప్రభుత్వం ద్వారా ఈ జీవో తీసుకొచ్చినాం ఇప్పటికే ఈ నాలుగు నెలల కాలంలో సిరిసిల్లకు నూట ఇరవై కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చాం మేము హామీ ఇస్తా ఉన్నాం గతంలో బాగా చెప్పుకుంటున్నటువంటి మొత్తం సిరిసిల్లలా వీళ్ళు రాకముందు ఇండస్ట్రీ లేదు వీళ్ళు పని చేసుకునేది లేదు అరే అంతకుముందు అనేక రకాలుగా డైయింగ్ ఇండస్ట్రీయో లేకపోతే ఇంకా సైజింగ్ ఇండస్ట్రీయో రకరకాల మీద అన్ని రకాల వృత్తులు బాగుపడుతుంది మీరు మొత్తం కంప్లీట్ ఒక ఎజెండా చూపెట్టి మీకు కంట్రోల్ ఉండేదట్టి చేసుకునే ప్రయత్నం చేశారు ఇవాళ మేము అన్నింటిని మళ్ళీ పునరుద్ధరిస్తాం వ్యవస్థను బాగుపరుస్తాం ఇక్కడి నుంచి అన్ని రకాల వస్త్రాలు ఉత్పత్తి అయి ఎగుమతి అయ్యే విధంగా దానికి లెక్క తీసుకొని వస్తాం మొన్ననే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా చర్చలు చేసినాం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నాం మేము దయచేసి శవాల పేరు రాజకీయాలు చేయకూడదు ఆనాడు కూడా తెలంగాణ మీద ఉద్యమానికి సంబంధించి కూడా ఈ శవాల మీద ఏడుకున్నారో ఆనాడు అమర శవాల పేరు రాజకీయం చేస్తున్నారు అందుకే దయచేసి దయతనాలరా వీళ్ళ లో పడకండి మేము అధికారంలో ఉన్నాం మా బాధ్యత మేము నష్టం చేస్తే మమ్మల్ని బరాబర్ నిలదీయండి కానీ వీళ్ళ ట్రాపుడలో కూడా మేము అన్నాడు కూడా నియంత్రిత్వంగా కనీసం ఆనాడు పది సంవత్సరాల అధికారం నుండి వస్త్ర సంఘమో కార్మిక సంఘమో ఆసాముల సంఘమో ఎవరైనా కద్దా వట్టిగా కనీసం పెళ్లికి ఛాయగోదావరి లేవు ఇట్లా అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉండే ఇక్కడ అప్పటికటిత ప్రాంతం లాగా ఉండే ఇక్కడ గలమోట్లు లేదు స్వేచ్ఛగా మీ అభిప్రాయం మాకు చెప్పండి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం మనంలాగా మేము చెప్పింది వినడమే కాదు మీరు చెప్పింది వింటాం సమస్యను అర్థం చేసుకుంటాం సమస్యను పరిష్కారం చేస్తాం అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి బ్లేమ్ గేమ్ బదనాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావద్దని సందర్భంగా నేను కోరుతా ఉన్నా దయచేసి ఆర్డర్లు ఇస్తాం అంతకంటే ఎక్కువ ఇస్తాం పెట్టుబడి కూడా యార్ని కూడా డబ్బులు మేమేయాలనిస్తున్నప్పుడు తెలుసుకోండి ఒకసారి పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు లేదా యా సబ్సిడీ కావచ్చు ఇతర వాళ్ళకు రావాల్సిన లబ్ధులు ఏమున్నా గతం గంట ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం బలైన వర్గాల శాఖ మంత్రిగా చెప్తాను ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా సూచన ఆదేశాలు చేసి రేపు పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు మిగతా ఏర్పాటు చేసినటువంటి బీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడుగా ఇలా మీ మంత్రి ఉన్నాడు దయచేసి చెప్తాను ఇలా నేతన్న నేను చాలా సందర్భాలు చెప్పినా నేతన్నకి ఇతన్న వేరు కాదు మీరు కష్టంగా దయచేసి ఇటువంటి పగటి లేక నటన చేసేటువంటి వ్యక్తులు పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా మేము పదేళ్ళు దూరం ఉన్నా మీ పక్షాన ఉట్లాడినాం మీ పక్షాన్ని అడిగినాం ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగల్ పోతే మేము నిలదీసినాం అన్నాడు ఏదైనా మార్పు వచ్చిందా ఇలా ఉదయం మార్గం చేస్తారో దొరకు మార్పు వచ్చిందా ఇక్కడ శాసనసభ్యుడికి పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన నాలుగు జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ తీసుకురావాలని సో ఇందా ఎలా వీళ్ళు ఎట్లా శివాల దగ్గర ఫోటోలు దిగుతారు అందుకే తిరుసిల్ల నేతన్నలకు ఏ ఇబ్బంది మేము జిల్లా అధికారులను కూడా కోరుతూ ఉన్నాం మీరు రివ్యూ పెట్టిన కూడా కోరినాం ఎక్కడ కూడా ఈవెన్ సెస్ చెప్పినాం ఎక్కడైనా పవర్ రెడ్డి ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా వరకు వేది చెద్దని చెప్పినాం ప్రభుత్వం బకాయిద్దు ఇస్తుంది అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్ లో ఆనాడున్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం కాదు అన్ని అంత్యోదయ కార్డులు ఇచ్చి అంత్యోదయ కార్డులు ప్రభుత్వం రాగానే ఎగరగొట్టింది ఎవరే ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండా అయితే ఇంటికి ముప్పై ఐదు కిలోలు బియ్యం వస్తుండే కదా పది పన్నెండు వేల అంత్యోదయ కార్డు సిరిసిల్ల పట్టణముకు రాష్ట్రం మొత్తం పది పన్నెండు వేలు ఉంటే ఒక సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా ఇలా మమ్ములు అడుగుతారు వాళ్ళని ఆదుకునే బాధ్యత మాది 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 అని మళ్ళీ చెప్తా ఉన్నాం మీరు ఏం చేసేది అప్పటికి మీరు కారణం కాదా కాదా అని అడుగుతా ఉన్నాం కేంద్రం నుంచి ఏం చెప్పు చెప్పమని అడుగుతాను అవి చెప్పకుండా హక్కు లేదు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్తాను మీరు ఇద్దరు కూడా రాజకీయం చేయకండి ఎన్నికల ముందు శివాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము బాధ్యత మాది వాళ్ళకు మీరు ఇచ్చిన కంటే ఆర్డర్ లెక్కిస్తామనే మాట మరొకసారి మనం చేస్తూ నేత నన్ను ధైర్యంగా ఉండండి పోరాడదాం ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వ్యవహారం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా నిర్లక్ష్యం వ్యవహారం చేస్తే వాళ్ళని నిలదీస్తాం మేము కూడా మేము పనులు చేస్తాం మేమే ప్రభుత్వంలో మనదే మన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ అంటే ప్రజాపాలన ప్రజల పాలన మీకు నోరు విప్పి చెప్పుకుని హక్కుంది ఆనాడు కలిసి కలిసి మంత్రిగా దగ్గర పోయి రిప్రజెంటేషన్ లేదే పరిస్థితి లేదు ఇలా స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా కలిసేటువంటి విధంగా మేము మా వ్యవహారం కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం ధైర్యంగా చెప్తాం రేపు రుగాది పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచాల ఆదర్శంగా కావాలని మాడరేషన్ పేరు మీద రాబోయే కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా ఖాతా చేసే ప్రయత్నం లోపల కేంద్రంలో కూడా సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాను అంతే తప్ప వాళ్ళు ఉంటారా పోతారా ఇంకా నెల తర్వాత తెలుస్తా కానీ ఇప్పటివరకు అయితే ఏం చేయలే కదా చేయలేనటువంటి మాటను కానీ జీవితంలో మర్చిపోకుండా నన్ను ఉండమని తప్పు జరిగిపోయింది అయ్యో నేను ఓడిపోద్ది అని అనుకున్నప్పుడు అయ్యో సిద్ధిల్ల చేరత కార్మికుల పట్ల శివరాజక్యం చేసినా వాళ్ళకి నేను ఒక పని చేయలేదనేటువంటి అంశం నేను ఏడికైనా ఓడిపోయినా నేను ఫలాను వాళ్ళకి చేసిన తృప్తి నాకుంది నీకు అది ఉందా కాబట్టి ఇలా జరుగుతున్న పరిణామాల్లో మేము ధైర్యం ఇవ్వడానికి మేము వాళ్ళకు మా బాధ్యతను తెలియజెప్పడానికి మా ప్రభుత్వం మీతో ఉందని చెప్పడానికి ఈ రోజు ప్రశ్న ఆనాడు మాట చేసినాం వర్క్ టు షెడ్యూల్ కార్యక్రమాలు ప్రతిపాదించడం యార్డ్కు సంబంధించిన దానిలో పని కావచ్చు సైజింగ్ కావచ్చు వీటన్నింటికి సంబంధించి ఒక ప్రణాళిక తీసుకొచ్చుకున్నాం మేము అమలు చేసే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కూడా తప్ప విలేదు కాదా పదేళ్ళ అధికారం లేరా ఈ పాపానికి పాంచులు వాళ్ళు కాదా దీక్ష చేసే ముందు దీక్ష చేసే ముందు ఇలా అడుగుతా ఉన్నా వీటన్నిటికి జవాబు చెప్పు జిఎస్టి మీ ప్రభుత్వం వేసిందిగా దానికి వ్యతిరేకంగా దీక్ష నైది జాతీయ టెక్స్టైల్ బోర్డు కాజిబడి రద్దు మీ దీక్ష ఐఐటీపీ తీర్చి మూడు వందల యాభై కోట్ల నిధులు తెచ్చి ఇక్కడ వర్క్ షెడ్ కింద అందరికీ ఉపాధి ఒక అంశం చేయలేకపోయినందుకు వైఫల్యం పొందినందుకు దీక్ష చేస్తున్నావు చెప్పమని అడుగుతా ఉన్నా శివాల పేరు మీద